హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చాను. మంచి బ్లౌజ్ కటింగ్ అంటే థర్టీ సిక్స్ నడుం లూజు, ఫార్టీ టూ అలా చెస్ట్ లూజ్ అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి స్టిచ్చింగ్ కూడా ఖచ్చితంగా ఇదైతే స్టిచ్చింగ్ తీద్దామనే కటింగ్ చేస్తున్నానండి. కొంచెం లేట్ అయినా దీని స్టిచ్చింగ్ మాత్రం ఖచ్చితంగా పెడతాను. వీడియో చివరి వరకు చూడండి, కటింగ్ చూసేయండి, అలాగే స్టిచ్చింగ్ కూడా చూసేయండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ పెడతాను. ఓపెన్ ఓపెన్స్ అనేది అటువైపున ఉంది, జాయింటింగ్ నా వైపున ఉంది. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. టైట్ కుట్ల దగ్గరికి ఎక్స్ట్రా క్లాత్ వరకు వన్ ఇంచ్ డాట్ కోసం అనమాట. ఎంత పెద్ద సైజ్ అయినా ఈ మెథడ్లో కట్ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మనం బ్యాక్ డాట్ ఉంటుంది కదా, అక్కడికి ఇలా స్ట్రెయిట్గా పట్టేసుకొని బ్లౌజ్ యొక్క హైట్ చెక్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి హైట్ వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా వేసేసుకోండి, ఎందుకంటే మనకు కుట్టేసరికి బ్లౌజ్ హైట్స్కు సరిపోతుంది అనమాట. మనం వచ్చినంతే పెట్టేసామనుకోండి హైట్ అనేది తగ్గిపోతుంది. ఇంకా మనకు పొడవు వచ్చేసింది, వెడల్పు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ చూసుకోవాలి. చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకుంటే చెస్ట్ వచ్చేస్తుందండి. కొంచెం లాగినట్టుగా చూసుకోండి, మనకు ఖర్చు కూడా కలిసి వచ్చేస్తుంది అనమాట. లేదు మాకు రావట్లేదంటే ఖర్చు ఖర్చు కూడా కొంచెం కలుపుకోండి. ఖర్చు కోసం వచ్చింది ఇప్పుడు తొమ్మిది వచ్చింది అనుకోండి, తొమ్మిదిన్నర పెట్టేసేయండి, ఖర్చు కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఉక్సు పట్టి దగ్గర కొంతమంది కుట్టు కోసం పెట్టుకుంటారు కదా, అలా. లేదంటే కొంచెం సాగినట్టు తీసుకున్నా సరిపోతుంది. చూడండి, నాకైతే పది ఇంచులు సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం లాగినట్టుగా చూసేసుకుంటే నాకు పదిన్నర వచ్చింది. పెట్టేస్తున్నాను చూడండి, ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని నడుము లూజ్ ఎంత ఉందనేది చెక్ చేసుకుంటే నైన్ వచ్చిందండి. డబుల్ ఫోల్డింగ్ మీద మనకు ఫ్రంట్ రెండు ఫోల్డింగ్స్ ఉంటాయి, బ్యాక్ రెండు ఫోల్డింగ్ ఫోల్డింగ్స్ ఉంటాయి కాబట్టి నడుము లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్, చెస్ట్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ అనమాట. పెద్ద సైజేనండి బ్లౌజ్ వచ్చేసి, ఇంకా చిన్న సైజ్ అయితే కాదు. థర్టీ సిక్స్ అంటే మనకు పెద్ద సైజే. ఇంకా ఇక్కడ చెస్ట్ దగ్గరకు ఒక లైన్ వేసేసుకొని ఇప్పుడు ఈ సైజ్కి నెక్ అనేది ఎంత పెడతాననేది చూడండి. మామూలుగా అయితే ఎంత చెప్తారండి, బొటెక్లలో కట్ చేసేవాళ్ళు టూ అండ్ హాఫ్ పెట్టమని చెప్తారండి. కానీ ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ పెట్టాను, రెండు పావు ఇంచులు పెడతాను. సరిపోతుందంటే మంచిగా సరిపోతుందండి. ఈ బ్లౌజ్ వీలైతే బాడీ మీద వేసుకొని కూడా చూపిస్తాను అనమాట. ఎందుకంటే బ్లౌజ్ కటింగ్ నాదే కాబట్టి స్టిచ్చింగ్ అయిపోతే చూపిస్తాను ఖచ్చితంగా. చూడండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నెక్ కూడా మార్కింగ్ వేసేసుకున్నాం. నెక్ దగ్గర కూడా ఖర్చు అనేది కంపల్సరీ అనమాట. చూడండి, నెక్ లూజ్ వచ్చేసి రెండు పావు పెట్టుకున్నాను, కింద వచ్చేసి మూడు ఇంచులు పెట్టాను అనమాట. నాకు కింద డీప్గా కావాలి, పైకి వచ్చేసరికి షోల్డర్ అనేది అసలు జారకూడదు అనమాట. షోల్డర్ జారితే బ్లౌజ్ అనేది బాగుండదండి. షోల్డర్ మీద మనం షోల్డర్ మీద వేసే కుట్టు కూడా భుజానికి ఎదురుగా స్ట్రేట్గా వచ్చేయాలి. చూడండి, ఈ విధంగా మూడు ఇంచుల నెక్ రౌండ్ అయితే తిప్పేసాను. ఇలా ఈ విధంగా నీట్గా తిప్పేసుకున్న తర్వాత నేను మూడు ఇంచులకు పెట్టేశాను కదండి, కింద డౌన్ వచ్చేసి ఆ లైన్ దాటి నేను రౌండ్ తిప్పుకున్నాను. చూడండి, మీరు డీపుని పట్టి వేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా వేసేసుకొని అలాగే చంకదింపు ఈ విధంగా చంకదింపు కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, సైజ్ ప్రకారం చంకదింపు కూడా మార్కింగ్ వేసేసాం కదా. ఇప్పుడు ఈ చంక దగ్గర ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకోవాలి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో మాత్రం మీకు పోస్ట్ చేస్తాను. చూడండి, ఇక్కడ చంక దగ్గర వచ్చేసి నెక్ డీపే ఉంది కాబట్టి ఒకటి పావు ఇంచు సరిపోతుంది అనమాట. నెక్ పైకి ఉన్నప్పుడు ఒకటిన్నర ఇంచు పెట్టుకోవాలి, నెక్ డీప్ ఉన్నప్పుడు ఒకటి పావు ఇంచు సరిపోతుందండి. ఇంకా మనకు ముడతలు రాకుండా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చంక రౌండ్ తిప్పేసుకొని మనకి ఈ సైజ్ బ్లౌజ్ యొక్క ఆమ్ రౌండ్ ఎంత ఉందని చెక్ చేసుకుంటే చూడండి తొమ్మిది ఇంచులు ఉంది. ఈ తొమ్మిది ఇంచులు మనం మనకి ఇక్కడ సరిపోతుందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుందాము. పైన పావించు కుట్టు వదిలేసుకొని షోల్డర్ దగ్గర చూడండి ఈ విధంగా చెక్ చేసుకోవాలి టేప్ పెట్టేసి. నాకు తొమ్మిది ఇంచుల కంటే ఒక గీత ఎక్స్ట్రాగా వస్తుందండి. నేను పైన ఖర్చు కొంచెం తక్కువగా వదులుకున్నాను కదా, మళ్ళీ ఒకసారి పైన ఒక పావించు కుట్టు వదిలేసుకొని మళ్ళీ చెక్ చేసుకుంటే కూడా తొమ్మిది మీద ఒక గీత వచ్చిందనమాట. ఆ ఒక్క గీతలో మనకేమీ పెద్ద ప్రాబ్లం అయిపోదండి. ఒక్క గీత రెండు గీతల్లో బ్లౌజ్ ఏమీ పాడైపోదు. ఓకే, ఇంకా మనం దీన్ని ఇలాగే కట్ చేసేయచ్చు. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా డాట్ నెక్ నెక్ పొడవుని బట్టి డాట్ వేయాల్సి ఉంటుందన్నమాట. నెక్ చిన్నగా ఉందనుకోండి డాట్ కొంచెం పొడుగ్గా వేసుకోవాలి. లేదు నెక్ తక్కువ పెద్దగా ఉందనుకోండి డాట్ పొడవు తగ్గించాలన్నమాట. డాట్ గ్యాప్ మాత్రం ఖచ్చితంగా వన్ ఇంచ్ ఉండాలి బ్యాక్ డాట్ వచ్చేసి. ఇప్పుడు నేను ఈ విధంగా మార్కింగ్ వేసిన విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. మొత్తం ఇలా ఈ విధంగా కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నడుం దగ్గర చూడండి బ్యాక్ డాట్ నుంచి క్రాస్గా కొద్దిపాటి క్లాత్ ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, మరి వన్ ఇంచ్ తీయకండి అలాగని చెప్పేసి పావు ఇంచ్ తీయకండి, కొంచెం హాఫ్ ఇంచ్ అలా ఇలా క్రాస్గా మీరు ఒక బ్లౌజ్ తీసేసారంటే మీకు అర్థమవుతుంది ఆ ఫిట్టింగ్ ఎలా ఉంటుంది అనేది. ఈ విధంగా క్రాస్గా తీయడం వల్ల బ్యాక్ సైడ్ ముడతలు లేకుండా వస్తాయన్నమాట. ఇంకా డా డాట్స్ వేసే దగ్గర టక్స్ పెట్టేసుకోండి, టైట్ కుట్ల దగ్గర టక్స్ పెట్టేసుకోండి. నేను ఈ టక్స్ ఏవి పెట్టనండి, మామూలుగా కుట్టేస్తాను, కానీ వీడియో కోసం కదా ఖచ్చితంగా టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మనకు ఇంకా కుట్టేటప్పుడు చిన్న టిప్ అండి, ఇక్కడ చూడండి షోల్డర్ దగ్గర ఫస్ట్ స్ట్రేట్ కుట్టు వేసిన తర్వాత నెక్స్ట్ వేసే కుట్టు నెక్ వైపు స్లోప్ ఇస్తూ వేసేయాలి. ఎందుకంటే మనం డీప్ నెక్ పెట్టుకున్నాం కాబట్టి షోల్డర్ అస్సలు జారకుండా ఉంటుందన్నమాట. ఇంకొచ్చేసి నెక్స్ట్ హ్యాండ్స్ తీసేసుకుందాం. నేను మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. అయినా ఇది పెద్ద సైజ్ కాబట్టి చంక కింద అతుకులు అనేవి ఖచ్చితంగా పడతాయన్నమాట ఇక్కడ. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని ఫోర్ ఫోల్డింగ్స్గా ఈ విధంగా వేసేసుకొని మనం లైనింగ్ కాటన్ లైనింగ్ కాబట్టి తడిపేసాము. హెచ్చు తగులు అనేది కంపల్సరీగా ఉంటుంది కాబట్టి కింద ఎక్స్ట్రాలన్నీ తీసేసుకోవాలి. బిగినర్స్ అయితే ఈ ఎక్స్ట్రాలు తీయకుండా కట్ చేస్తూ ఉంటారు, ఖచ్చితంగా ఈ హెచ్చు తగులు అనేది తీసేసుకోండి. ఇక్కడ ఒక కస్టమర్ వచ్చి డిస్టర్బెన్స్ అంతే. చూడండి కింద ఫోర్ ఫోల్డింగ్స్ వేసిన తర్వాత హెచ్చు తగులు లేకుండా కట్ చేసేసుకొని, ఇది ఎమ్మింగ్ బ్లౌజ్ అయితే ఒకటి పావు ఇంచు పెట్టేసుకోండి. లేదు లోడింగ్ చేస్తున్నామంటే హాఫ్ ఇంచు లోడింగ్కి పెట్టేసుకోండి. పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ ఎంతైనా ఇవ్వని ఉండనివ్వండి, హైటు కానీ చంకదింపు కానీ ఇలా సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ని ఇలా నీట్గా సెట్ చేసేసుకొని ఇలా చూడండి ఈ షోల్డర్ దగ్గర మీ వైపుగా జాయింట్ ఉన్న వైపుగా ఉండేటట్టుగా చూసుకొని ఈ విధంగా మన సైడ్ మొత్తం జాయింటింగ్ ఉంది, ఓపెన్స్ అనేది అటువైపు ఉంది కాబట్టి ఇలా ఓపెన్స్ అటువైపు ఉంది, జాయింటింగ్ మన వైపు ఉంది కదా, హ్యాండ్ కూడా అలాగే పెట్టేసుకోవాలి. చంక కుట్లన్నీ కిందికి వెళ్ళిపోవాలి. మనకి పైన జాయింటింగ్ అనేది మన వైపు ఉండి ఉండేటట్టు చూసి వేసేసుకొని ఈ విధంగా చంక దింపు దగ్గర హైట్ దగ్గర ఇలా డాట్స్ పెట్టేసుకుంటే ఇక్కడికైతే బ్లౌజ్ హైట్ ఉందండి. ఇంకా చంక దింపు అనేది ఎంత ఉందంటే చూడండి, ఈ సైజ్కి నా సైజ్కి ఖచ్చితంగా నాలుగు ఇంచులు పెడితేనే నాకు చంక కింద ముడతలు లేకుండా బ్లౌజ్ అనేది సెట్ అవుతుందండి. ఎలా అక్క అలా త్రీ అండ్ హాఫ్కి ఎక్కువగా పెట్టరు కదా అని మీకు డౌట్ రావచ్చు, కానీ నాకు మోచేతి నుంచి పై వరకు హ్యాండ్ అనేది ఒకే లావులో ఉంటుంది కాబట్టి నాకు ఇలా స్టిచ్ చేస్తేనే కుదురుతుందన్నమాట. లేదంటే ఎక్కువగా బుంగలుగా ముడతలుగా వచ్చేస్తుంది. కాబట్టి నేను ప్రాక్టీస్తో చెప్తున్నాను. నేను ఇక్కడ నాలుగు ఇంచులకు ఖచ్చితంగా చంక డౌన్ పెట్టేసుకోవాలి తప్పదు, ఇంకా హ్యాండ్ లావు ఎక్కువగా ఉండడం వల్ల. ఇలా చూడండి, ఇప్పుడు షోల్డర్ దగ్గర వచ్చేసి ఒకటిన్నర ఇంచు నుంచి నేను హ్యాండ్ కర్వ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా నీట్గా ఈ చంకదింపులో కలిపేసుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్ మనకు హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేసింది కదా, సైడ్కి అయితే ఒక one and half inch one and half inch cloth అయితే నేను జాయింట్ వేసుకుంటాను, స్టిచ్చింగ్లో వేసేసుకుంటాను అనమాట. చూడండి, ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏమర్థమైంది, హ్యాండ్ ఎక్కువగా లావుగా ఉండడం వల్ల చంకదింపు అనేది ఎక్కువగా వచ్చిందనమాట. మామూలుగా త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది, నాకు ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెడితేనే హ్యాండ్ అనేది ఫ్రీగా కూర్చుంటుంది అనమాట, ముడతలు లేకుండా పట్టినట్టుగా కాకుండా కూర్చుంటుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకొని ఇక్కడ చూడండి కర్వ్ అయితే తీస్తున్నాను. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచ్ వరకు వదిలేసుకొని ఇక్కడ చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో ముప్పావు ఇంచ్ లోతు వచ్చేటట్టు కట్ చేసి టక్స్ పెట్టేసుకుంటే ఇది కుట్టేటప్పుడు స్టిచ్చింగ్లో ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనం లైనింగ్ మీద వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతామంటే లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత అయినా లోతులు అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ చూడండి, మిగిలిన క్లాత్లో మనం మీటర్ లైనింగ్ తీసుకున్నాం కాబట్టి సరిపోతుందండి. మీటర్ కొంచెం ఎక్స్ట్రాగానే తీసేసుకున్నాను. ఇంకా నేను ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్ కదా. క్రాస్ కటింగ్ అంటే ఎలా ఉండాలి, జాయింటింగ్ ఉన్న వైపు మన వైపు నెక్ ఉండాలి, ఓపెన్స్ ఉన్న వైపు చంక భాగం ఉండాలన్నమాట. ఆ విధంగా పెట్టేసుకొని ఇలా నీట్గా సెట్ చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర చూడండి, బ్యాక్ నెక్ ఏమో కిందకు ఉంటుంది, అంటే మనం బ్రాడ్గా వేస్తాము, ఫ్రంట్ అనేది పైకి ఉంటుంది కాబట్టి ఇక్కడ పై వరకు మార్కింగ్ వేసేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చుట్టూరా మార్కింగ్ అయితే వేసేయాలన్నమాట, మొత్తం కూడా నీట్గా. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ ఇది తీసేయాలి, బ్యాక్ పార్ట్ తీసేసి మన సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది పర్ఫెక్ట్గా ఉందనుకుంటే ఇంకా దాంతోనే మెజర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది కంపల్సరీ అనమాట. ఈ రౌండ్ తిరిగే దగ్గర ఇప్పుడు నేను మార్కింగ్ వేసాను కదా, ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోతు లోతు అనేది ఎవరికైనా తీసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ హైట్, ఫ్రంట్ నెక్. మెయిన్గా చూసుకోవాల్సింది ఫ్రంట్ హైట్ అండి. ఫ్రంట్ హైట్ అనేది మనం కరెక్ట్గా ఇచ్చామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. క్రాస్ కటింగ్కి క్లాత్తో పెట్టకండి, ఎంత లాగితే అంత సాగిపోయి ఉంటుంది కాబట్టి. ఇలా ఇప్పుడు నేను ఇక్కడ పెట్టి చెక్ చేస్తున్నాను చూడండి, నేలపైన ఇలా పెట్టేసుకొని మనకు పైన ఖర్చుతో కలిపి కింద ఖర్చు వరకు ఎంత వచ్చింది, క్రాస్ బెల్ట్ వేస్తాం కదా ఫ్రంట్ పొడవుకి, అక్కడ వరకు నాకు పద్నాలుగు ఇంచులు వచ్చిందండి. ఖర్చులతో సహా కలిపి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి, ఉక్సు పట్టి సైడ్ ఉన్న నెక్ తీసేసుకొని ఈ విధంగా ఉక్సు పట్టి కాదండి నెక్ నెక్ చెక్ చేసుకు ఉక్సు పట్టి ఉన్న నెక్ని ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని మనకి ఎంత డీప్ అవసరం అనేది కుట్టేసరికి ఎంత ఎక్స్ట్రాగా పెరుగుతుంది అనేది చూసేసుకొని నెక్ మార్కింగ్ అయితే పెట్టాల్సి ఉండే. ఫ్రంట్ నెక్ కూడా డీప్ నెక్కే అనమాట. చూడండి ఇప్పుడు మనకు నెక్ వచ్చేసింది, చంక భాగం వచ్చేసింది కదా. ఇప్పుడు ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి హెచ్చు తగ్గులు రాకుండా మనకు సైజ్ ప్రకారం రావాలంటే ఇలా కుట్టిన దానికి మనం క్రాస్ బెల్ట్ వేసే వరకు ఎంత ఉందని చెక్ చేసుకుంటే నాకు నాలుగు ఇంచులు ఉందండి. నేను ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసి ఐదు ఇంచులు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం కుట్టేసరికి మళ్ళీ అది నాలుగు ఇంచులు అవుతుంది, క్రాస్ బెల్ట్ సైజ్ ప్రకారం వేసేస్తాం కదా అందుకని. ఇప్పుడు సైడ్ కుట్ల వైపు చూడండి, ఈ చంక దగ్గర నుంచి ఈ సైడ్ కుట్టు వైపున క్లాత్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే ఇది. ఎందుకంటే సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి ఒక లైన్ వేసేసుకొని ఈ విధంగా క్రాస్గా మనం క్రాస్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూస్తున్నారు కదా, నెక్కులు డీప్ అనమాట, నెక్కులు డీప్గా ఉంటాయి, చంకదింపు కూడా ఎక్కువగా ఉంటుంది ఈ సైజ్కి. చూడండి ఇప్పుడు డాట్స్ వచ్చేసి మామూలుగా మూడు ఇంచులకు పెడితే సరిపోదండి, మూడున్నర ఇంచులు పెట్టినా కూడా కొంచెం క్రాస్గా అనిపిస్తుంది. మనకి ఏ సైజ్ అయినా అవ్వనివ్వండి, డాట్ అనేది షోల్డర్కి ఎదురుగా రావాలి. ఈ పాయింట్ గుర్తించుకుంటే మీకు ఎన్ని బ్లౌజులైనా స్టిచ్ చేస్తారు. షోల్డర్కి ఎదురుగా రావాలి. వెడల్పు అనేది ఎలా అంటే షార్ప్గా వేసే వాళ్ళకి ఎక్కువ వెడల్పు ఇవ్వండి, రెండు పైన వెడల్పు ఇవ్వండి. లేదు షార్ప్గా వేయాలంటే రెండు ఇంచుల వెడల్పు సరిపోతుంది. చూడండి ఇక్కడ నేను డాట్స్ కూడా మీకు మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. మెయిన్ డాట్ అనేది షోల్డర్కి ఎదురుగా రావాలి, డాట్ అనేది మిడిల్లో రావాలి. మనకు ఈ రెండు డాట్స్ వేసేస్తే మూడో డాట్ ఖచ్చితంగా మనకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్లో మిస్టేక్స్ లేకుండా ఇలా మార్కింగ్ వేసి పెట్టుకున్నారంటే ఎంత పెద్ద సైజ్ అయినా అవనివ్వండి, ఎంత చిన్న సైజ్ అయినా అవనివ్వండి, ఎక్కడ కుదరకపోయినా మీ దగ్గర ఖచ్చితంగా కుదురుతుందన్నమాట. అంటే మనం అంత బాగా మెజర్మెంట్స్ తీసుకోగలగాలి, అంత బాగా మెజర్మెంట్స్ తీసుకొని కుట్టగలగాలి. ఎన్ని డౌట్స్ ఉంటాయంటే స్టిచ్చింగ్లో కానీ కటింగ్లో కానీ చాలా డౌట్స్ రేస్ చేస్తూ ఉంటారు. నేర్చుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడుగుతూ ఉంటే చిన్న చిన్నవి కూడా వాళ్ళకి పెద్దగా కనిపిస్తాయి అన్నమాట తెలియక. ఈ విధంగా మనం ప్రతిదీ కరెక్ట్ కరెక్ట్గా కట్ చేసుకుంటే నేర్చుకునే వాళ్ళైనా ఎవరైనా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. చూడండి ఇప్పుడైతే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్లు అండి. నేను క్రాస్ బెల్ట్ నా స్టైల్లో నేను కుట్టేదానికి నేను ఉక్సు సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుంటాను, కాజా సైడ్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటానండి. నాకు కుట్టేసరికి ఖర్చు వెళ్ళిపోయి ఒక సైడ్ మూడు ఇంచులు ఒక సైడ్ రెండు ఇంచులు మిగులుతుందనమాట. ఇంక ఇక్కడ నేనైతే నార్మల్గా ఎక్కడ క్లాత్ సరిపోతుందో అడ్జస్టబుల్ అని చూసుకొని కట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు క్రాస్ బెల్ట్ గురించి అయితే క్లియర్గా చెప్పి ఉండకపోవచ్చు, నేను మామూలుగా కట్ చేస్తున్నాను చూడండి. ఒక సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు, సైడ్ వైపున వచ్చేసి మూడు ఇంచులు. మనకు క్రాస్ బెల్ట్ పొడవు అనేది ఎలా ఉండాలంటే మనకు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా బ్లౌజ్లో, అది పెట్టేసుకొని పొడవు చెక్ చేసుకోండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతానండి. మీరు ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు కానీ దీని స్టిచ్చింగ్ వీడియో పెడతాను. కుట్టిన తర్వాత ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా మీకే చూపిస్తాను అనమాట. చూడండి, ఇంకా ఈ మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసాం కదా. ఇక్కడ ఉన్న క్లాత్లో మనకు నడుము పట్టీకి, ఇంకొక క్రాస్ బెల్ట్కి, ఉక్స్ పట్టీకి, కాజా పట్టీకి అన్నిటికీ సరిపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.